నేను స్వీకరిస్తానన్నాడు పరమాత్మ. కాబట్టి మీరు మీ ఇంట్లో ఏదుంటే అది తీసుకురండి, భగవంతునికి పెట్టండి, కర్పూరం వెలిగించండి, అంత తులసి తీసుకురండి. ఏమి పువ్వులు లేకపోయినా కూడా తులసి తీసుకురండి. తులసి చాలా పవిత్రమైనటువంటిది. ఎక్కడైనా అభిషేకం చేసినా తులసి వేయాలా, మనం తలిగేసినా తులసి వేయాలా, తీర్థం వేసినా తులసి వేయాలా. కాబట్టి అటువంటి తులసిని తీసుకొచ్చి పరమాత్మ పాదాల దగ్గర పెట్టి మీరు కర్పూరం వెలిగించి గంట వాయించండి, గ్రామం అంతా వినిపిస్తుంది. తర్వాత మీ పెద్దోళ్ళందరూ మీరు భోంచేయండి. తర్వాత మనం ఆహారం తీసుకునేటప్పుడు ఇప్పుడు కృష్ణునికి మీరు పెడతారు నైవేద్యం, అప్పుడు మీరేం చెప్పాలంటే మీకు మంత్రం తెలిసింటే చెప్పచ్చు, మంత్రం తెలియకపోతే పరమాత్మ కృష్ణ నీకే అర్పితము, అమ్మా తల్లి రుక్మిణీదేవి, అమ్మా తల్లి సత్యభామ నీకే అర్పితం అని చెప్పి పరమాత్మనికి అర్పించి గంట వాయించండి. అక్కడ ఎవరైనా మీ పిల్లలంతా వస్తారు, పిల్లలకంతా ప్రసాదం పెట్టండి. లక్షణంగా మీరందరూ భోంచేయండి, మీకు ఆయుర ఆరోగ్యములు అన్నీ అభివృద్ధి అవుతాయి. తర్వాత మీరు ఎక్కడన్నా ఏ పని కాలేదు, మనకు విజయం చేకూరలేదు అనేటువంటి వాళ్ళు మనకు ఇక్కడ పరమాత్మ దగ్గరికి వచ్చి మీరు కర్పూరం నైవేద్యం కర్పూరాన్ని నీరాంజనం ఇచ్చి పరమాత్మ పాదాల దగ్గర నమస్కారం చేసుకొని పోయారంటే మీకు దిగ్విజయంగా పనులు జరుగుతాయి. ఇది మీరందరూ తెలుసుకోండి. ఇంకా కొంచెం కథలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు కథలోకి ఎక్కడికి వచ్చాం బాబు?
మన మంగుంటలో నైవేద్యం కూడా పెట్టేటప్పుడు కూడా మీరు తినకుండా పెట్టద్దండి అని ఏదో చెప్తా ఉంటే నేను వింటా ఉన్నా.
సరే, పరమాత్మ అర్జునుడు ఇంకా హెచ్చరిక చేస్తున్నాడు. క్షత్రియ వీరులు నిన్ను చులకనగా చూతురు ఈ పాట,
తందానతనం
నీదు పరాక్రము నిందింతురు నీకు సాటి వారు,
తందానతనం
అంతకన్నా మరి దుఃఖము లేదో అర్జున వినుమయ్యా.
అర్జున వినుమయ్యా తందానతనం
యుద్ధమునందు యుద్ధమునందు జయము కలిగిన అర్జున అయ్యా,
స్వర్గమేలగలవో తందానతనం
యుద్ధమునందు హతుడువైనా మరి స్వర్గమేలాగలవు.
తందానతనం.
అర్జున, నువ్వు క్షత్రియుడు, నువ్వు గాని ఇప్పుడు యుద్ధంలో నుంచి వెనక్కి తిరిగావంటే నిన్ను హేళన చేస్తారు నీ శత్రువులు. అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీట, శ్వేతవాహన, విభక్ష, రుజయ, చవ్యచాచి, హే కృష్ణ అని 10 నామధేయములున్నాయి అని అర్జునుడు హెచ్చరిక చేస్తున్నాడు. మనల్ని కూడా హెచ్చరిక చేస్తున్నాడు. ఏం హెచ్చరిక చేస్తున్నాడంటే, బా ఆ మంగుంట్లో, దిగువ మంగుంట్లో వాళ్ళందరూ భక్తులు అయిపోయినారు రా, ఏదో గుడి కట్టేసినారు, అందరూ భక్తులు అయిపోయి ఇప్పుడు వాళ్ళు భజనలు పాడుకుంటూ అందరూ భక్తులు అయిపోయినారు, నిన్ను భక్తులంతా నిన్ను హేళన చేస్తారు కొంతమంది. మీ యొక్క బంధువులు కానీ మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ పనికిరాని వాళ్ళు ఏం చేస్తారంటే మిమ్మల్ని హేళన చేస్తారు. అందుకే పరమాత్మ వేదంలో చెప్పినాడు. ఇది మేము స్వయంగా చెప్పింది కాదు, భగవద్గీతలో చెప్పిన విషయాలే మీకు చెప్తున్నాం. మనల్ని కూడా హెచ్చరిక చేస్తున్నాడు. ఏమంటే నిన్ను బంధువులు హేళన చేస్తారు, కాబట్టి ఆ బంధువుల హేళన మాటలు మీరు లొంగద్దండి, మీరు పరమాత్మను ధ్యానం చేయండి, పరమాత్మను భక్తితో భజించండి అని చెప్తున్నాడు పరమాత్మ.
ఇక అర్జున, ఆత్మకు మించిన దేవుడు లేడు, అంతా ఆత్మని తెలియండి.
ఆత్మకు మించిన దేవుడే లేడు, అంతా ఆత్మని తెలియండి.
ఆత్మ కన్నా మిసుమంతయు లేదు, అంతర్ముఖులై చూడండి.
ఆత్మ కన్నా మించు మంతయు లేదు, అంతర్ముఖులై చూడండి.
రామ రామయని పిలవండి, శ్రీరాముడే ఆత్మ.